నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
Welcome to Dhatri TV. ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఓకే. సో శ్రావణ మాసం యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను ఇవాళ.
తప్పకుండా.
ఓకే. నా క్వశ్చన్ వచ్చేసి లక్ష్మీదేవికి భృగు మహర్షి తండ్రి అవుతారా?
అవుతాడమ్మా.
ఓకే.
శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి భృగు మహర్షికి చాలా దగ్గర సంబంధమైన కథ ఒకటి ఉంది మనకి.
ఓకే.
అది ఎలాగంటే, వరలక్ష్మీ దేవతగా లక్ష్మీదేవి అవతరించక మునుపు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కలిసి విష్ణులోకంలో చక్కగా సరస సల్లాపాలతో ముద్దు ముచ్చట్లతో వాళ్ళు తేలుతూ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు చాలా ఆనందంగా గడుపుతున్న సమయంలో భూలోకం నుంచి భృగు మహర్షి విష్ణుమూర్తిని పరామర్శించడానికి వచ్చాడు. విష్ణుమూర్తి ఏమాత్రం అతన్ని పలకరించటం కానీ గౌరవించటం కానీ చేయలేకపోయాడు. ఎందుకంటే లక్ష్మీదేవితో ఏకాంత సమయంలో ఉన్న సమయం కనుక ఆయన భృగు మహర్షిని పలకరించలేదు. అప్పుడు భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని చాలాసార్లు ఎలుగెత్తి పిలుస్తాడు. అయినా ఆయన పట్టించుకోడు. పట్టించుకోకపోయేసరికి ఈయనకి కోపం వచ్చి తన ఎడంగాలితో చాలా పరుషవాక్యాలన్నీ ఆయన మీద పలికి తన భృగు మహర్షి తన ఎడంకాలతో విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద కొడతాడు.
ఓకే.
ఎడంకాలతో తంతాడు. తన్నేసరికి శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ స్థానంలో, అంటే వక్షస్థలంలో ఎడమ వైపున ఉండేది శ్రీ మహాలక్ష్మి, అది ఆవిడ స్థానం. ఆయన అందుకని శ్రీనివాసుడు. శ్రీ అంటే అమ్మవారు లక్ష్మీదేవి. శ్రీని నివాసంగా చేసుకున్నవాడు కనుక ఎడం వైపు ఆయన శ్రీనివాసుడు. అలా ఉన్న సమయంలో ఈయన ఎడంకాలెత్తి తన్నేసరికి ఆయన మాత్రము, విష్ణుమూర్తి మాత్రం ఏమీ కోపగించుకోకుండా ఎత్తి తనటం వలన నా యొక్క వక్షస్థలం చాలా గట్టిగా ఉంటుంది, నీ కాలు ఏమన్నా కందిపోయిందేమో, నీ కాలు ఏమన్నా నొప్పి పెట్టిందేమో అని ఆయన పాద సేవ కూడా చేస్తూ ఉంటాడు. అది చూసేసరికి లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది.
ఓకే.
నా స్థానాన్ని తన్నిన వాడిని నువ్వు గౌరవిస్తావా, నువ్వు వాడిని ఇంకా ఆదరిస్తావా అని చెప్పేసి. అంటే లేదు, అతను మన కొడుకు వంటి వాడు, భూలోకం నుంచి వచ్చాడు, అతను ఏదో పొరపాటు చేస్తే మనం క్షమించాలి కానీ ఇలా కక్ష పెట్టుకోకూడదు, కోపతాపాలు మనకు ఉండకూడదని విష్ణుమూర్తి ఎంతగానో లక్ష్మీదేవికి నచ్చ చెప్తాడు. అయినా కూడా ఆవిడ వినిపించుకోదు. నేను వెళ్ళిపోతున్నానని చెప్తుంది. వెళ్ళొద్దని విష్ణుమూర్తి చాలా బతిమలాడతాడు. అయినా సరే ఆవిడ భూలోకంలోకి వచ్చేసి కరవీరపురం అనేటువంటి ఒక పురంలో ఆవిడ నివసించడం మొదలు పెడుతుంది. అదే ఇప్పుడు కొల్హాపూర్ అయింది.
కోలాపూర్.
ఆ రోజు అంటే పురాణ కథల్లో ఉన్నటువంటి కరవీరపురమే రాను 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 కొల్హాపురిగా మారింది.
హ్మ్. ఓకే.
ఆ కొల్హాపురి మహాలక్ష్మి ఆనాడు విష్ణుమూర్తి మీద అలిగి వచ్చేసినటువంటి శ్రీ మహాలక్ష్మి.
హుహుహు.
ఇదంతా ముందు ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ జరిగిపోతుంది వరలక్ష్మి వ్రతానికి ముందర కథ ఇదంతా.
ఓకే.
అయితే ఆవిడ కిందకు వెళ్ళిపోయేసరికి విష్ణుమూర్తికి అంటే వీళ్ళిద్దరూ లక్ష్మీదేవి ఒక మంచి మాట చెప్తూ ఉంటుంది విష్ణుమూర్తికి అసలుకి, లక్ష్మీ అనుపపాయని అనుపపాయని అని.
ఆ!
అలా చెప్పినప్పుడు దానికి అర్థం ఏంటంటే లక్ష్మీదేవి నిన్నెప్పుడు విడిచి ఉండదు.
ఓహ్!
అపాయని అంటే విడిచిపెట్టడం, అనుపపాయని అంటే ఎన్నడూ విడిచిపెట్టకపోవడం.
హుహుహు.
లక్ష్మీ అనుపపాయని అన్న మాట లక్ష్మీదేవి చెప్తున్నప్పుడే భృగుమహర్షి రావటం, ఎడంకాలతో తన్నటం ఇవన్నీ జరిగిపోతాయి.
ఓకే.
నేను ఇంత భార్యాభర్తలు ఎప్పుడూ ఒకళ్ళనొకళ్ళు విడిచి ఉండరు అన్న మంచి విషయాన్ని చెప్తున్నప్పుడు ఇతను ఇంతగా మన్ని అగౌరవపరుస్తాడని ఆవిడ కోపం వచ్చి కొల్హాపూరికి వచ్చేసింది.
హ్మ్.
బాగుంది.
హ్మ్.
ఆ విషయానికి ఈ భృగు మహర్షికి భూలోకానికి వెళ్ళాక పశ్చాత్తాపం కలుగుతుంది.
అచ్చా!
అయ్యో నేను చేయకూడని పని చేశాను, మరి భార్యాభర్తలు కలిసి మాట్లాడుతుంటేను గాఢ నిద్రపోతున్న వాళ్ళని, పురాణ శ్రవణం చేస్తున్న వాళ్ళని, వీళ్ళంతా కొంతమందిని మనం డిస్టర్బ్ చేసినప్పుడు మహాపాతకాలు కొన్ని ఉంటాయి, పంచమహాపాతకాలు కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
గోహత్య, భూహత్య, శిశుహత్య ఇటువంటివి ఉంటాయి, స్త్రీ హత్య, ఇవి పంచమహాపాతకాల్లోకి వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే గాఢ నిద్రపోతున్న వాడిని మనం ఎప్పుడు కూడా మధ్యలో గబుక్కుని లేపకూడదు.
హ్మ్.
భార్యాభర్తలు చక్కగా ముచ్చటిస్తున్నప్పుడు వెళ్ళి వాళ్ళ మధ్యలో ఎప్పుడు ఏది డిస్టర్బ్ చేసే మాటలు చెప్పకూడదు.
హ్మ్.
ఇంకొకటి పురాణం అనేది ఏంటంటే చాలా అత్యద్భుతమైనటువంటి మహిమ కల పురాణాలే మనకున్నాయి. ఆ పురాణ శ్రవణం ఎవరైనా చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మధ్యలో ఏదో డిస్టర్బ్ చేసే మాటలు చెప్పడం, వాళ్ళని పురాణం విననీయకుండా చేయటం, అటువంటివి చేయకూడదు.
అవును. హ్మ్.
ఇవన్నీ మహాపాతకాల్లోకి వస్తాయి కనుక భృగు మహర్షి చాలా పశ్చాత్తాపడతాడు. అయ్యో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అంతటి వాళ్ళు మంచి సరససల్లాపాలున్న సమయంలో నేను వెళ్ళి వాళ్ళ ఏకాంతాన్ని భంగపరిచింది కాక నేను ఎడంకాలతో కూడా తన్ని వచ్చాను, ఇప్పుడు నా పాపానికి ప్రాయశ్చిత్తం ఏది అంటే అందరూ చెప్తారు భార్యాభర్తల మధ్య ఎప్పుడైనా ఇంకా ఎక్కువ కాలం వాళ్ళు కలిసి ఉండేలా చేయాలి కానీ విడదీయకూడదు, విడదీసిన కారణంగా నీకు మహాపాతకం చుట్టుకుంది అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన ఏం చేస్తాడు, వెళ్ళి అమ్మవారి గురించి ఏడాది పాటు చాలా ఘోరమైన తపస్సు చేస్తాడు, లక్ష్మీదేవిని కరుణించమని వేడుకుంటూ ఏడాది పాటు.
హుహు. అచ్చా!
ఏడాది పాటు ఈ లోపల ఏం చేస్తాడంటే విష్ణుమూర్తి తను ఎప్పుడు విష్ణులోకంలో ఉండడు, లక్ష్మీదేవి లేనిదే ఉండడు.
అవును.
ఆయన ఏం చేస్తాడు, విష్ణుమూర్తి కాకుండా శ్రీనివాసుడు కనుక ఆయన, అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, నివాసుడు ఇతను, లక్ష్మీదేవిని నివసింపజేసుకునేవాడు కనుక శ్రీనివాస అవతారంలో కిందకి భూలోకానికి ఆయన కూడా వస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఈయన మహాతపస్సు చేస్తాడు. ఎవరి భృగు మహర్షి చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై, ఏంటి కోరుకోనికి ఏడాది పాటు తపస్సు చేస్తున్నావు.
ఓకే.
తపస్సు చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు అంటే ఈ భృగు మహర్షి కూడా ఎలా తపస్సు చేస్తాడంటే అన్నపానాలు వదిలేసి ఆవిడ నిత్యాన్నపాయిని అని చెప్తున్న సమయంలో ఈయన ఇలా మాట్లాడాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
తను అన్నపానాలు మానేసి ఒక అలకనంద, సరస్వతి అనే రెండు నదులు ఉన్నాయి.
హ్మ్.
ఆ రెండు నదుల్లో మాత్రమే స్నానం చేస్తూ అర్ఘ్యపాద్యాదులన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే అర్ఘ్యం తీసుకోవడము, కేశవాయన మహా నారాయణ మహా అని కొంచెం పూజకు ముందర తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ జలం తప్ప మిగతా జలమే తీసుకోకుండా ఏడాది పాటు తపస్సు చేసేసరికి ఆయనకి శిరస్సు నుంచి అగ్ని మంటలు బయలుదేరినాయి.
హ్మ్. ఆహా!
అది తపోశక్తి.
ఓకే.
తపోశక్తి ఉగ్రమైనప్పుడు అగ్ని రూపంలో మారిపోతుంది. అలా వచ్చేసరికి అంతా భూలోకం అంతా అట్టుడికిపోయి, ఏమిటి భృగుమహర్షి ఇంతగా తపస్సు చేస్తుంటే ఎవరు పట్టించుకోరేంటి, ఆ అగ్నికి అట్టుడికిపోతుంది భూలోకం అంతా అంటే, అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకో అంటే, తల్లి నేను నీ పట్ల అపరాధం చేశాను, నన్ను మన్నించు అని చెప్పి, అంటే మరి కోరిక ఏం కావాలో కోరుకో అంటుంది.
హ్మ్.
అంటే నువ్వు నాకు నా కడుపున పుత్రికగా పుట్టు అని కోరుకుంటాడు ఈయన. అలా తండ్రి అయ్యాడనమాట.
ఆహా! ఓకే.
మామూలుగా లక్ష్మీదేవికి తల్లి తండ్రులు అనేది చెప్పడానికి పురాణ కథలు సరిపోవు, ఎందుకంటే ఆవిడ సర్వకాల సర్వయుగాల్లోనూ ఉంటుంది ఆవిడ.
హ్మ్. అవును.
ఇంకొకటి ఏమైనా లక్ష్మీని క్షీర సముద్ర రాజతనయం, ఆవిడ సముద్రాన్ని చిలుకుతుంటే ఉద్భవించింది.
హ్మ్.
సముద్రమే ఆవిడకి తల్లి తండ్రి, సముద్రుడే, సముద్రపుత్రిక అని వస్తుంది కదా, అందుకని సముద్రుడే తండ్రి అవ్వాలి.
అవును. హ్మ్. అవునవును.
ఇక్కడ భృగు మహర్షి ఎలా అయ్యాడు అంటే, భృగు మహర్షి తపస్సు చేసి ఆవిడ్ని ప్రసన్నం చేసుకొని ఈ కోరిక కోరతాడు.
ఓకే.
కోరేసరికి అలాగే తప్పకుండా ఇంకొకటి కూడా అడుగుతాడు ఆయన, నా భార్య ఖ్యాతి అని ఉంది, ఆవిడ పేరే ఖ్యాతి, అందుకని నీ పేరు కూడా ఖ్యాతి అని నేను పిలుచుకుంటాను, ఆవిడ గర్భాన నువ్వు జన్మించను.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి చెప్తాడు, శుక్రవారం రోజున నువ్వు అంటే ఏంటి, నా కడుపున పుట్టమని అడిగాడుగా ఈయన, ఈ లక్ష్మీదేవి పుట్టకము నువ్వు ఈ ఖ్యాతికి భృగు మహర్షికి శుక్రుడు అని కొడుకున్నాడు.
హ్మ్.
ఆయన ఎవరంటే శుక్రగ్రహమే.
ఓకే. ఆ!
నీకు శుక్ర గ్రహాన్ని పునీతం చేస్తూ శుక్రవారానికి విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చేట్లా నువ్వు నా కడుపును ఉదయించు అని చెప్తాడు.
హ్మ్. ఓకే.
లక్ష్మీదేవి కూడా చాలా ప్రసన్నమయ్యి అప్పుడు ఒకటే మాట అంటుంది, సరే నేను నీ కడుపున ఉదయిస్తాను, తప్పకుండా జన్మిస్తానని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ కోరిక ఇచ్చిన ప్రకారము ఖ్యాతి కడుపున, అంటే భృగు మహర్షి భార్య ఖ్యాతి, ఖ్యాతి గర్భాన ఈవిడ శ్రావణ మాసంలో పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారం రోజున ఆవిడకి మంచి అద్భుతమైనటువంటి, అంటే బాలికగాను శిశువుగానే జన్మిస్తారు ఎవరైనా, కానీ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిత్య యవ్వనవతిగానే జన్మిస్తుంది ఆవిడ.
హ్మ్. అవును. హ్మ్.
ఆవిడ బాలికగా ఎక్కడా ఉండదు. అది లలితాదేవి అమ్మవారు ఎలా ఉంటుంది కానీ ఈవిడ ఉండదు. సో ఈవిడ పుట్టడమే నవయవ్వనవతిగా చాలా అందంగా చక్కగా జన్మించింది.
హ్మ్. ఓకే.
జన్మించాక అప్పుడు ఆ భృగు మహర్షి నా యొక్క తపస్సు ఫలించింది, నా గర్భాన నువ్వు నా అంటే నువ్వు తండ్రిగా నువ్వు స్వీకరించి నా ఇంట నువ్వు వెలిసావని చెప్పేసి చాలా ఆనందిస్తాడు. సో ఆ రకంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవడము, భృగు మహర్షి ఆవిడ ప్రసన్నం చేసుకొని తను తండ్రిగా ఉండటం వలన, తను అంటే తన కడుపున జన్మించమని కోరాడు కనుక ఆ విధంగా భృగు మహర్షి మామూలు మహర్షి కాకుండా లక్ష్మీదేవికి తండ్రి కూడా అయ్యాడు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఇదన్నమాట కథ.
ఓకే. చాలా బాగా చెప్పారు ma'am.
అది.
Thank you so much.
Oh welcome.